శ్రీశైలం దేవస్థానం తెలియని వారు ఎవరు ఉండరు. ఈ శ్రీశైలం దేవస్థానంలో దర్శనానికి టికెట్లు ఉంటాయి. దర్శనాన్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. చాలా వరకు ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ ఉంటారు. 150, 200, 500 వరకు టికెట్లు ఉంటాయి. కొన్ని దర్శనాలకు టికెట్ తీసుకుంటేనే దర్శనం కల్పించబడుతుంది. ఉచిత దర్శనానికి వేరే సమయం కేటాయిస్తారు. దర్శనం ఉన్నప్పుడు మాత్రమే దర్శనం కల్పించబడుతుంది. క్యూలైన్ దగ్గర దర్శనం ఎప్పుడు ఉంటుందో బోర్డు మీద రాసి పెడతారు. దర్శనాలు ఎప్పుడు ఉంటాయో తెలుసుకుని వెళ్ళాలి. ఉచిత దర్శనాల సమయాల్లో ఒక గంట ముందు క్యూ లైన్ లో పంపిస్తారు. దర్శనానికి ముందు లాకర్ల గదిలో జనాలను కూర్చోబెడతారు. దర్శనం సమయం అవుతుంటే అప్పుడు లాకర్ల నుంచి జనాలని దర్శనానికి పంపుతారు. అప్పుడప్పుడు తప్ప ప్రతిసారి గంట సమయంలోపే దర్శనం అవుతుంది. దర్శనం అయిపోయిన తర్వాత వెనక భాగం ఎలా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అతి పురాతనమైన దేవస్థానంలో ఇది ఒకటి. ఎంతో పుణ్యం ఉంటే గానీ ఈ గుడిని దర్శనం చేసుకోలేరంటారు. ఇలాంటి మరి ఇన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.